తన రాజకీయ భవిష్యత్తును ప్రకటించారు చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్. త్వరలో తాను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు స్పష్టం చేశారు. షర్మిల సమక్షంలో చీరాల బహిరంగ సభలో పార్టీలో చేరుతానన్న ఆమంచి ప్రజాభీష్టం మేరకే హస్తం పార్టీలో చేరుతున్నట్లు చెప్పారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున చీరాల నుంచి పోటీ చేస్తున్నట్లు ప్రకటించారు ఆయన.
పెద్ద ఎత్తున సుమారు కొన్ని వేల మందితోటి చర్చించాను. అసలు నేను రాజకీయాల్లో ఉండాలా లేదా, ఉండాలంటే ఎలా ముందుకు పోవాలి ప్రస్తుతమైనటువంటి పరిస్థితులు అని చెప్పి డిస్కస్ చేసినటువంటి సందర్భంలో ఎక్కువ మంది ఆటో సింబల్ వస్తుందేమో, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే బాగుంటుందని చెప్పి ఒక అభిప్రాయాన్ని తెలియజేసినప్పటికీ అలాంటి పరిస్థితి కానప్పుడు ప్రత్యామ్నాయంగా మనకు శాశ్వతంగా ఒక వేదిక ఉండాలి, మన మనస్తత్వానికి ఒక జాతీయ పార్టీ అయితే సూటబిలిటీ ఉంటుందని కూడా పెద్ద ఎత్తున బలంగా ఈ డిస్కషన్ టైంలో ఒక వాదన రావడం జరిగింది. ఒక శాశ్వతమైనటువంటి ఒక రాజకీయ వేదిక ఉండాలి, అది కూడా జాతీయ పార్టీ అయితే బాగుంటుందని, మన స్వభావానికి సరిపోయినటువంటి పార్టీ అని చెప్పి అంతకు ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు నాతో సంప్రదింపులు జరిపేటటువంటి క్రమంలో నేను ప్రతి విషయాన్ని నాకు సన్నిహితంగా ఉండేటటువంటి అనేక మందితోటి చర్చించి మనకి కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ ప్రాంతానికి ఒక లౌకికవాదం కలిగినటువంటి పార్టీ, అలాగే ఈ రోజు నియోజకవర్గంలో ఏర్పడినటువంటి రాజకీయ శూన్యతకి అందరినీ మనం ఒక వేదిక మీదకు ఒక షెల్టర్ కిందకి తీసుకురావాలంటే కాంగ్రెసే సరైనటువంటి వేదిక అని చెప్పి భావించి ఈ రోజు నుంచి నేను కాంగ్రెస్ పార్టీ లోకి మీ అందరి అనుమతితోటి చేరాలని చెప్పి సంకల్పిస్తున్నా.